Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజైతే నేను రాగి సంగటి చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే కోపన్ బియ్యం ఉంటాయి కదండి, వాటిని అయితే ఒక గంట పాటు నానబెట్టి ఇలా పక్కకు ఉంచేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే నేను మామూలు వాటర్ వేసాను. ఇంక ఇప్పుడైతే మంచినీళ్ళు వేసేసి దీన్ని అయితే బాగా ఉడికించుకోవాలండి మెత్తగా. ఇంక ఇప్పుడైతే వాటర్ వేసేసుకొని సరిపడా క్వాంటిటీ అనేది ఏమి ఉండదండి, ఒక గ్లాస్కి ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే మొత్తం ఒక ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వేసుకుంటున్నానండి. ఇంక ఇది బాగా కుక్ చేసుకోవాలి సాల్ట్ వేసి. ఇంకా సిమ్లో పెట్టేయండి, కుక్ అవుతూ ఉంటుందండి. చూడండి ఇలా కుక్ అయ్యి దగ్గరకు అవుతుందండి. ఇంక ఇదైతే మేము తెడ్డు అని అంటామండి ఈ కర్రని. ఇంక ఇది మా నాన్న చేపిచ్చి ఇచ్చారండి మాకు, నాకు మా చెల్లికి మా అన్నయ్యకి ముగ్గురికి ఇచ్చారండి. ఇంక ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా అప్పుడు మా మామయ్య అయితే తాటిది ఇచ్చేవారండి, తాటిది మట్టి ఉంటుంది కదా అది, ఇంకా అది ఖరాబ్ అవుతుందని ఇంక ఇది చేపిచ్చి ఇచ్చారు మా నాన్నగారు. ఇంక ఇలా మెత్తగా అయిన తర్వాత మన రాగి పిండి ఉంటుంది కదండి, దాన్ని ఇంకా రాగి పిండిని వేసేసి ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టేసి వదిలేయండి. ఆ పిండి అనేది అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి వాటర్ అనేది. ఇంక ఇప్పుడైతే మొత్తం ఈ విధంగా చేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మనం బాగా ఎనిపేసుకోవాలండి. ఇలా కాళ్ళ మధ్యన పెట్టేసి బాగా ఎనిపేసుకుంటే బాగా మెదుపు వస్తుందండి. ఇది బాగా ఇంకా మెత్తగా చేసుకోవాలండి. ఇంకా మేమైతే కొంచెం వాటర్ తక్కువైనాయి కాబట్టి కొంచెం గట్టిగానే అయిందండి. కొంచెం పలచ పలచగా ఉంటేనే సంగటి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మెత్త మెత్తగా చేసేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే వేసుకోవడమేనండి. పిల్లలకి రాగి సంగటి అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా వారానికి ఒక్కసారైనా తినాలండి, పిల్లలకి పెట్టి పెట్టాలి. ఇంకా మా పిల్లలైతే ఒక నెలలో ఒక రెండు మూడు సార్లు అయితే తింటారండి. చికెన్ తెచ్చుకున్నప్పుడు లేదా ఈ విధంగా పచ్చడి వాటిల్లో ఏదైనా తింటారు. ఇంక ఈ విధంగా ప్లేట్లలో వేసేసుకొని రౌండ్ ముద్దలుగా చేసేసుకోవాలండి. లేదంటే ఇలా ఉన్న తినేసేయచ్చండి. పిల్లలకి ఎంతో మంచిదండి. ఇంక ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని ప్లేట్లలో తీసేసుకోవడమేనండి. ఇంకా నేనైతే పచ్చడి చేశాను. ఇంకా వే పచ్చడి వేసేసుకొని ఇంకా సంగటి వేడిగా ఉంది కాబట్టి నెయ్యి కూడా వేసేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది పిల్లలకు పెద్దలకు ఎముకలకు చాలా మంచిదండి. మన అమ్మమ్మల కాలం నాటి ఇది పద్ధతి, పాతకాలం సంగటి అండి ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడైనా నచ్చితే మీరు కూడా వండుకొని అప్పుడప్పుడు వీకెండ్లో ఒకసారైనా ట్రై చేయండి అండి. ఇంకా బయట ఫుడ్కి అలవాటు అయిపోయాం కదా, అందుకని ఇలాంటివి అవాయిడ్ చేస్తున్నారండి. బయట కూడా దొరుకుతుంది కానీ మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీ కదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి.